హుజూర్ నగర్ పెరల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాంగణంలో రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నేడు రేపు నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
హుజూర్ నగర్ పేరల్ ఇప్పనీటి ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాంగణంలో రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నేడు రేపు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, ఎస్పీ నరసింహ, వివిధ సంస్థల అధినేతలు, పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధులు, నిరుద్యోగులు హాజరయ్యారు. ఈ జాబ్ మేళా కార్యక్రమానికి భారీ సంఖ్యలో నిరుద్యోగులు హాజరయ్యారు. 270 కంపెనీలు ఇంటర్వ్యూ కోసం వచ్చాయి. దాదాపు 35,000 పైచిలుకు నిరుద్యోగులు ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నారు. ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, హుజూర్ నగర్ కోదాడ ప్రాంతంలో ఉన్న గ్రామీణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశమని 270 కంపెనీలు ఇంటర్వ్యూ కోసం వచ్చాయి. రాత్రి 9 గంటల వరకు ఇంటర్వ్యూస్ కొనసాగుతాయని తెలిపారు. telangana రాష్ట్రం ఏర్పడింది ఉద్యోగుల కోసం. congress ప్రభుత్వం లక్ష్యం రావటంలో నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన. నేడు కొన్ని వేల మంది నిరుద్యోగ యువత జాబ్ మేళకు హాజరయ్యారు. విద్యార్థులందరికీ భోజన సౌకర్యం కల్పించామని పేర్కొన్నారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని, మీడియా కూడా ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తుంది. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మారుమూల ప్రాంతాల్లో జాబ్ మేళా నిర్వహించడం ఇదే మొదటిసారి. ఈ కార్యక్రమానికి సహకరించిన telangana ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. పేద ప్రజలకు, నిరుద్యోగులకు congress ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు.
జాబ్ మేళా స్టాల్స్ లో ఇంకా కొంతమంది హెచ్ఆర్లు చేరుకోలేదు. మీరు వారిని కోఆర్డినేషన్ చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
అంతే.
సార్ కొద్దిగా ఇటు రారాదు, ఇక్కడ ఆపుకొని నిలబడితే రాదు.
ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. మంత్రి గారు స్పెషల్గా
పక్కన ఉన్నటువంటి కుర్చీలలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అందరూ.
వీరు అందరూ చుట్టుపక్కల హుజూర్ నగర్ ప్రాంతం ఉద్యోగులు. మళ్ళీ 5 గంటలకి మళ్ళీ ఆఫర్ లెటర్ సెరమనీ ఉంటుందండి. ఆఫర్ తెలిసిన వాళ్ళు
ఈ జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడానికి ప్రత్యేకంగా కృషి చేసిన Digital Employment Exchange of Telangana DEET సంస్థకి, అదేవిధంగా అధికారులు కావచ్చు, ప్రత్యేకంగా కంపెనీలు 250 కంపెనీలు వారికి సంబంధించిన యజమానులకి ఇక్కడ ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయడానికి అందరూ యూత్స్కి.
కానీ congress ప్రభుత్వం కానీ నిరుద్యోగ యువత పట్ల మాకు ప్రత్యేక శ్రద్ధ ఉంది. మేము అధికారంలో వచ్చిన మరుసటి రోజు నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు నింపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో పట్టుదలతో ముందుకు పోతున్నాము. ఇప్పటికే ప్రభుత్వంలో వివిధ అనుబంధ సంస్థల్లో, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో 70 నుంచి 75 వేల మంది ఉద్యోగాలు కల్పించడం జరిగింది 20 నెలల్లో. ఇప్పుడు ఇటువంటి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి మరి ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మా లక్ష్యం, మా ఉద్దేశం, మా సంకల్పం. నేను ప్రత్యేకంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను తెలవని వ్యక్తి లేకపోవచ్చు. నేను 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా వరుసగా 7 సార్లు గెలిచిన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, రాష్ట్రానికి congress పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంలో మళ్ళీ మంత్రిగా ఉన్నా. మరి గ్రామీణ ప్రాంతంలో రూరల్ యూత్కి సరి అయిన ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోతున్నాం అనేది నా వ్యక్తిగత ఆలోచన. అంటే పట్టణ యువతులకి అర్బన్ యూత్కి కంపేర్ చేస్తే గ్రామీణ ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో, రిమోట్ రూరల్ ఏరియాస్లో ఉన్న చదువుకున్న యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు మరి ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నా భావన. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న సిమెంట్ కంపెనీలు కానీ, ఫార్మా కానీ, IT కానీ, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కానీ, కన్స్ట్రక్షన్ కంపెనీలు కానీ నేను స్వయంగా మాట్లాడి కొందరితో బతిమాలి, కొందరితో కొంత ఒత్తిడి పెట్టి ఈ జాబ్ మేళాకి ఆహ్వానించినాం. మీరు రావాలి, మీరు రిక్రూట్ చేసుకోవాలని కూడా నేను ఎక్కడైతే యూత్ కొంత ఎడ్యుకేషన్లో కానీ చైతన్యంలో అంత స్టాండర్డ్ లేకుంటే మీరు తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ స్టైపెండ్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేసిన. మరి నిజంగా ఈరోజు ఈ స్థాయిలో జాబ్ మేళా నిర్వహించడంలో ఇక్కడ నేను, మా ఎంబడి ఉండే టీం మెంబర్స్ అందరూ కూడా బాగా కష్టపడరు. జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా బాగా సహకరించారు. రాష్ట్ర telangana ప్రభుత్వం పరిశ్రమల శాఖ నుంచి Digital Employment Exchange of Telangana బాగా సహకరించారు. సింగరేణి కాలరీస్ వాళ్ళు మరి వారి అధికారులు, వారి కన్సల్టెంట్ చంద్రం గారు ఈ వారం 10 రోజులు 24 గంటలు.